వెళ్తున్నాం. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయండి, మీ గుండెపైన చేయి వేసుకొని మీకు మంచి జరిగింటే నాకు అండగా నిలబడి సైనికుల్లాగా రండి అన్నటువంటి పిలుపునిచ్చినటువంటి నాయకుని గతంలో ఎప్పుడు కూడా చూడలేదు.
లోగో కొద్దిగా ముందు పెట్టినా, కొద్దిగా వెనక్కి రా.
అటువంటి నైతిక స్థైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. కారణం ఆయన ఈ 5 సంవత్సరాలలో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు పేద ప్రజలకు చేయటం వలన ఇది సాధ్యపడింది.
లోగో నా లోట్లో పెట్టొద్దు, నా కిందికి దించన్నా.
మేనిఫెస్టోలో చెప్పినటువన్నీ కూడా అమలు చేశాడు కాబట్టి ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా ఇంటికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని రకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎన్ని అసభ్యమైనటువంటి పదాలు వాడి రౌడీజం చేస్తూ తిరిగి వైసీపీ వాళ్ళపైన నెట్టేస్తున్నటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి వాళ్లకు ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు.
నేనే రమేష్, ఏమనుకోద్దు.
ఒక్కటి గమనించమని అడుగుతున్నా, ఈరోజు ఈ కరువు ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలు మనం అంతా కూడా రాయచోటికి త్రాగునీరు అందించే విషయంలో కానీ, సాగునీరు అందించే విషయంలో గండికోట నుంచి తలపెట్టినటువంటి ఒక ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, ఎంత సంకల్పంతో ముందుకు జరుగుతుంది అన్నది గమనించమంటున్నా.
ఈ పటాకులు, సౌండ్లు.
భవిష్యత్తు అదే కానీ లేకపోతే ఈ ప్రాంతం ఎడారిగా మారుతుంది. గండికోటను 28 టీఎంసీలు నిలిపినటువంటి మహనీయుడు, 28 టీఎంసీలు కట్టినటువంటి మహనీయుడు అయితే రాజశేఖర్ గారు అయితే, 28 టీఎంసీలు నింపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పోతిరెడ్డిపాడు గతంలో కేవలం 9,000 క్యూసెక్కులు వచ్చేటువంటి పోతిరెడ్డిపాడును 56,000 క్యూసెక్కులకు తెచ్చి రాయలసీమ గుండెల్లో చిరస్థాయిగా దేవుడిగా నిలబడిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు రాయలసీమ గడ్డపైన పుట్టినటువంటి ప్రతి వ్యక్తిని ఆలోచన చేయమంటున్నా, ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమంటున్నా, ఒక సంక్షేమ విషయంలోనే కాదు. ఈ రోజు తెలంగాణ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ప్రతిపక్షాలు అధికార పక్షం అంతా కూడా ఏక తాటిపైన నిలబడి గంటలు గంటలు మాట్లాడాయి అని అంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జలాలపైన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులలో మన వాళ్ళు ఉండి విమర్శలు చేస్తున్నారు.
దేవుడి.
జ్ఞానం ఉన్నవాడు, అవగాహన ఉన్నవాడు ఎవ్వరు కూడా ఇలా మాట్లాడరు. ఎందుకు తెలంగాణ అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, వ్యక్తిగతం పైన ఎందుకు విరుచుకుపడ్డారు అంటే కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మేలు చేస్తున్నాడు, రాయలసీమకు చిరస్థాయిగా ఉండే విధంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి టన్నల్ రెండేదే కాకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అటువంటిది తెలంగాణ వాళ్ళు కళ్ళు తెరిచే లోపల పూర్తి చేసి తీసుకొచ్చాడు అని అంటే ఆయన మహనీయుడు కాకుండా నాకు ఏమనాలో ఆలోచన చేయమంటున్నాను. ఒకప్పుడు కనీసం 840 అడుగుల పైన చేరితే కానీ వచ్చేటువంటి పరిస్థితి కాదు. అటువంటి పరిస్థితిలో పోతిరెడ్డిపాడు నిర్మించిన తర్వాత ఈరోజు వచ్చినట్టు కూడా తెలంగాణ తోడేస్తుంటే మనం కూడా టైలాండ్లో తీసుకోవాలని చెప్పి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ 740 అడుగులున్నా కూడా రాయలసీమలో నీళ్లు తీసుకొచ్చేట్టు తీసుకుంటే విధంగా నిర్మిస్తున్నాడు అని అంటే ఇది ఒక్కటి చాలదా రైతాంగానికి అని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు అనంతపురం జిల్లా రూపురేఖలు మారిపోయినాయి. రాబో రోజులలో ఈ ప్రాంత రూపురేఖలు కూడా మారిపోతాయి. ఎందుకు అంటే కృష్ణా జలాలతో తడిపితేనే అది సాధ్యపడుతుంది. కాబట్టి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ప్రాజెక్ట్ విషయంలోనే కాదు, చాలా విమర్శలు చేస్తున్నారు. ఈరోజు సంక్షేమంలో ఛాలెంజ్ చేశాం మేము ఎంత ఇచ్చాం ఇంటికి, మీరెంత ఇచ్చారో చూడమంటున్నాం.
ఆధార్ కార్డుతో చెక్ చేయమంటున్నాం. మీ 5 సంవత్సరాల్లో ఆధార్ కార్డు ద్వారా ప్రజలకు ఎంత మేలు జరిగింది, ఇప్పుడు ఎంత మేలు జరిగింది అని చెప్పి. సంక్షేమ విషయంలో ప్రతి ఒక్కరికి శాచురేషన్ మోడ్లో కులాలు మతాలు జరపకుండా ఇచ్చినటువంటి పరిస్థితి. అదే రకంగా ఒక శాసనసభ్యుడిగా, నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఈ ప్రాంతాన్ని జిల్లా కేంద్రమే తీసుకురావడమే కాకుండా అనేకమైనటువంటి రంగాలలో రాయచోటి టౌన్ అభివృద్ధి చేస్తే కూడా చాలామంది కనపడలేదు అని అంటారు. ఈరోజు స్కూల్లో అభివృద్ధి కనపడలేదా? హాస్పిటల్స్ అభివృద్ధి కనపడలేదా? గ్రామాల్లో సచివాలయాలు కనపడలేదా? గ్రామాల్లో ఆర్బీకేలు కనపడలేదా? గ్రామీణ హెల్త్ క్లినిక్లు కనపడలేదా? మరొక పక్క టౌన్లో అద్భుతమైనటువంటి నిర్మాణాలతో ఎన్నో కళ్ళ ముందర కనపడుతున్నాయి. చెప్పినటి కాదు, చెప్పని వేటి కూడా ప్రజలు ఊహించనేటివి కూడా రాయచోటి ఈరోజు పనులు జరుగుతున్నాయనంటే అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సాధ్యపడింది. కావున ఈరోజు 4.5 సంవత్సరంలో ప్రజలు దీవించినారు. గతంలో దీవించినందువల్ల మేలు చేశాం, ఇంకా దీవిస్తే ఇంకా మేలు చేస్తాం అన్నటువంటి తపనతోనే ముందుకెళ్తున్నాం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నాలుగోసారి కంటెస్ట్ చేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, బీఫామ్ పైన నిజంగా ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలతో ఇస్తున్న ఆత్మీయతతో, అభిమానంతో, నిష్పక్షపాతంగా, గొడవలు అల్లర్లు లేకుండా సామరస్యంగా, శాంతియుతంగా ప్రజల జీవనశైలి మెరుగుపడే విధంగా, రేపు తరానికి ప్రజలకు మంచి జరిగే విధంగా ప్రతి నిత్యం ప్రతి సెకండ్ కూడా పనిచేస్తాను. అదే ఆలోచనలతోనే ముందుకు పోతాను. రాజకీయమే ధ్యేయంగా కాకుండా అభివృద్ధి ధ్యేయంగా ప్రాంత ప్రజలు యొక్క ఉన్నత స్థితికి చేసేటువంటి బాధ్యతను కూడా తీసుకొని రాబో రోజులలో పరిశ్రమలే కాకుండా యువతకు ఇంకా మేలు చేసేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి ప్రక్రియ కూడా మాకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాం. దానికి అనుగుణంగానే కూడా ప్లాన్స్ రూపొందిస్తున్నాం. రాబో రోజులలో ఇప్పటికే రాయచోటి పురోగతి సాధించింది. ఇంకా రాబో రోజుల్లో అద్భుతంగా రాయచోటిని మార్చడమే కాకుండా టౌన్ కూడా అద్భుతమైనటువంటి పట్టణాలు 2 టైమ్స్ బాగా చేస్తాం. పట్టణాల్లో ప్రజల్లో కూడా మౌలిక వసతులు కల్పించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పిస్తాం. 91 జగనన్న కాలనీలు నిర్మించాం. 6,000 మందికి పట్టాలు ఇచ్చాం. 1.5 సెంటు పైగా స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే విధంగా చేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేశాం కాబట్టి ఓటు అడిగేటువంటి హక్కు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో మేము చేశాం కాబట్టి ఓటు అడిగే హక్కు మాకు మాత్రమే ఉంది అని తెలియజేసుకుంటూ ఇంకా రాబో రోజులలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. వ్యక్తిగత విమర్శల జోలికి పోం. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ప్రజలకు అన్నీ కూడా తెలుసు ఎవరేంటి అన్నటువంటిది. కరోనా లాంటి సమయంలో వచ్చినప్పుడు ఈ రోజు ఓటు అడిగేటువంటి వాళ్ళు, ఈ రోజు బెదిరించేటువంటి వాళ్ళు, ఈ రోజు మాకు ఓటు వేయండి అనేటువంటి వాళ్ళని ఒకటే ప్రశ్నిస్తున్నా, ఎక్కడికి పోయారు మీరు ఆ రోజుల్లో? ఆక్సిజన్ ఇక్కడ ప్రజలు అల్లుతున్నటువంటి పరిస్థితుల్లో ఆకలి అలమటిస్తున్న రోజుల్లో ఒకరు మీరు బయటకు వచ్చారా? ఆ రోజు మేము మా నాయకులం అందరం కూడా ప్రతి గడప దొక్కినాం. ఆ రోజు నుంచే ప్రజలకు అందుబాటులో ఉన్నాం. హాస్పిటల్లో నిద్రించాం. అంటే కష్టాలలో ఉన్నప్పుడు పలికేటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు. ఎన్నికల సమయంలో వచ్చి సవాలు చేయడం కాదు. ఎప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మరుసటి గంట నుంచే పేద ప్రజల కోసం పనిచేశాం కాబట్టి ఈరోజు ధైర్యంగా పేద ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. గడప గడప అనేటువంటి ప్రోగ్రాంలో లక్ష గడపలు ఏ ఒక్క ఇల్లు మిస్ కాకుండా తిరిగేటువంటి చరిత్ర గతంలో ఎప్పుడు జరగలేదు. తిరిగేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఏ ఇంటికి ఏమొచ్చిందో చెప్పగలిగేటువంటి ధైర్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. నిజంగా ఇది ఒక అదృష్టం. రాజకీయ పరంగా ఎంతకన్నా ఏం చెప్పుకునేది ఏముంటాయి? ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పగలిగిన అవ్వ, తాత, అక్క, చెల్లి ఏమొచ్చినాయి, అన్న, తమ్ముడు మీకు ఏమొచ్చాయి అనేటువంటి చెప్పి వివరించేటువంటి అవకాశాన్ని కల్పించారు. ఇప్పుడున్నటువంటి నాయకులు దీంట్లో 10% తిరగలుగుతారా అని చెప్పి నేను సవాల్ చేస్తున్నాను. మేము గడప గడప తిరిగినాం, ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి ఒక్క మనిషికి మేలు జరిగే విధంగా ప్రయత్నం చేశాం. చెప్పినటువంటి పనులు గడప గడపలో ఇచ్చినటువంటి వర్క్ను కూడా కంప్లీట్ చేయగలిగాం. అన్ని అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క చేసుకుంటూ భవిష్యత్తులో ఒకటే విన్నవిస్తున్నాం, కులమతాలకు అతీతంగా, మత సామరస్యానికి ప్రతీకగా ఏ ఒక్కరిని, ఏ ఒక్క వర్గాన్ని కూడా తప్పు పట్టకుండా.